నాకు మాత్రము గా పదవే కావాలి, ఒకవేళ నాకు ఇవ్వకుంటే మాత్రము నా తెగింపేందో నీకెరికే, అందుకనే నాకు మాత్రం నాకు నచ్చిన మెచ్చిన పదవే కావాలి ఓ Chandrababu నాయుడు అని చెవుల చేసిండట Pawan Kalyan అయ్యా. ఏందో ఇందాం పారి. ఇక ఏపీలో కూటమి పీఠానికి దగ్గరైనాక జనసేన పెబ్బ నాకు పలాని శాఖలే కావాలి, ఘాటికైతేనే నేను మంత్రిగా కొనసాగుతా అని మనసులోని మాటను బయట పెట్టినాడనుల్లా. మా అయ్య కానిస్టేబుల్ కొలువు చేసిండు కాబట్టి నాకు కూడా పోలీసు నౌకరంటే ఎంతో ఇష్టం అని ఆంబాయం వెళ్ళబోసుకున్నాడనుల్లా. అంటే దీని అర్థమైంది, Pawan Kalyan హోంశాఖ పదవి మీద కన్ను పెట్టింది అనేది తేలిపోయిందడనుల్లా. ఇక ఇంకో మాట ఏంటంటే, రాజ్యం మీద కాలుష్యము మనిషి జీవితాన్ని నాశనం చేస్తుందని అప్పుడప్పుడు మీటింగులల్లా సభలల్లా గుర్తు చేసే పవను అటు పర్యావరణాన్ని కాపాడాలి, ఇటు వ్యవసాయాన్ని కాపాడాలి అని ఇక ఈ పదవుల మీద కూడా నాకు జిమ్మ ఉంది కాబట్టి ఈ రెండు పదవులు నాకే ఇయ్యాలి, న్యాయం చెయ్యాలి అని కడుపులో ఉన్న కషాయం అంతా ఎల్లగక్కుతున్నాడనుల్లా నారచంద్రయ్యతోటి Pawan Kalyan. చూడాల మరి ఎందాక పోతుందో మరి ఈ కథ.